హాయ్ అండి, ఇప్పుడైతే సాయంత్రం వంట చేసేసి ఇంకా తొందరగా మళ్ళీ బ్లౌజులు అయితే కటింగ్ చేస్తున్నా. రేపు మార్నింగ్ ఇచ్చే బ్లౌజులు అయితే ఉన్నాయండి, అర్జెంట్ బ్లౌజులు. నిజంగా ఒక పక్క ఇటు శారీ బిజినెస్, ఇంకో పక్క స్టిచ్చింగ్ చూసుకోవడం అంటే చాలా వరకు నాకు అసలు వీడియోస్ పెట్టే టైం కూడా లేకుండా అయిపోతుందండి. ఒక రకంగా చెప్పాలంటే అంత ఇబ్బందిగా ఉందన్నమాట వర్క్ నాకు. మరి ఇంత ఇబ్బంది అవసరమా అని మీరు అనొచ్చు, అవసరం కాబట్టి చేస్తున్నానండి, తప్పదు. పని ఉన్నప్పుడు పని చేసుకోవాలి. ఒకసారి చూసారు కదా ఎన్ని బట్టలు స్టిచ్చింగ్ చేసేటివి ఉన్నాయో. అంటే నా దగ్గర తీసుకున్న శారీస్ అన్నీ కూడా నా దగ్గరే పెడతారనమాట స్టిచ్చింగ్ చేయమని. ఇంకా అందుకోసమని అన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా రేపైతే మళ్ళీ కొత్త స్టాక్ వస్తుంది, అది చూపించిన తర్వాత ఒక 2-3 రోజులు అయితే స్టాక్ ఆపేస్తా. ఈ బట్టలు కంప్లీట్ చేసినాక మళ్ళీ కంటిన్యూ చేస్తా అండి. చాలామంది సిస్టర్స్ అయితే అక్క మేము బిజినెస్ చేయాలనుకుంటున్నాం అక్క, ఎలా ఉంటుంది చెప్పని అంటున్నారు. నాకు తెలిసి 10,000 లోపే ఫాలోవర్స్ ఉన్నారు సబ్స్క్రైబర్స్ అయితే. ఇంకంత తక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే శారీ బిజినెస్ అనేది నాకు తెలిసి చాలా తక్కువ అండి. ముందు పెట్టుబడి పెట్టి మళ్ళీ తర్వాత ఇబ్బంది పడాల్సింది వస్తుంది. పెట్టుబడి పెడతారు, కొన్ని శారీస్ పోతాయి, కానీ అసలు వెళ్ళిన లాభం అనేది స్టాక్ మిగిలిపోతుంది. బిజినెస్లోకి దిగిన తర్వాత కంటిన్యూగా లాభమో నష్టమో అని ధైర్యం చేసి దిగాలనుకుంటే దిగండి, లేదు అనుకుంటే సైలెంట్గా మంచిగా వీడియోస్ చేసుకోండి. చాలా వరకు అయితే అలా పెట్టుబడి పెట్టి ఇబ్బంది పడుతున్నారు. నేనైతే ఆఫ్లైన్లో కూడా సేల్ చేసుకోగలుగుతా కాబట్టి ఆ ధైర్యంతో అయితే నేను శారీ బిజినెస్ అనేది యూట్యూబ్లో స్టార్ట్ చేసుకుంటా. నేను స్టార్ట్ చేసుకున్న స్టార్టింగ్లో కూడా నేను 10,000 సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు అప్పుడు నాకు ఆన్లైన్ బిజినెస్ సరిగా నడవలేదు. ఇప్పుడు నాకు సబ్స్క్రైబర్స్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల ఇప్పుడు బిజినెస్ అనేది కొంచెం రన్నింగ్ అవుతుందన్నమాట. చాలా వరకు ఆలోచించుకొని బిజినెస్లోకి దిగండి సిస్టర్, ఎందుకంటే ఒక్కసారితోటి మనకైతే లాభాలు అయితే రావు. కొంచెం ఇంకా లాభమైనా లాస్ అయినా ఓకే అని ధైర్యం చేస్తేనే బిజినెస్లోకి దిగండి, ఓకేనా? ఆన్లైన్ శారీ బిజినెస్ గురించి అడిగారు కాబట్టి నాకు తెలిసిన సలహా అయితే నేను చెప్పానండి. ఇంకా తర్వాత మీ ఇష్టం అది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.